అందరికీ వందనాలు. ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో భూమి నుండి వచ్చినటువంటి ఆ క్రూరమృగం ఎవరు అన్న అంశం మీద ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నారు. ఇందు నిమిత్తమే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయం 11వ వచనం, మరియు భూమిలో నుండి మరి ఒక క్రూరమృగము పైకి వచ్చుట చూచి తిని. చదవబడిన వాక్యంలోని భూమి నుండి ఒక క్రూరమృగము పైకి వచ్చుట చూచి తిని అని చెప్పబడుతుంది. అయితే ఈ క్రూరమృగము ఎవరు అంటే, ఈ క్రూరమృగమే సీదోను పట్టణం. అంటే ప్రకటన గ్రంథం 13వ అధ్యాయంలో సముద్రం నుంచి ఒక క్రూరమృగం వచ్చింది, ఇప్పుడు భూమి నుండి మరొక క్రూరమృగం వచ్చింది. సముద్రం నుంచి వచ్చిన క్రూరమృగం ఎవరంటే, గత కాలం వీడియోలో మనం చెప్పుకున్నాం తూరు పట్టణం అని. అలాగే ఈ భూమి నుంచి వచ్చినటువంటి ఈ క్రూరమృగం ఎవరంటే, ఈ క్రూరమృగం ఏమో సీదోను పట్టణం. అంటే తూరు సీదోను రెండు కూడా ఒకే మాట మీద ఉంటాయి. అంటే తూరు పట్టణం ఏ పని అయితే చేస్తుందో పూర్తి సహాయ సహకారాలు ఈ సీదోను పట్టణం అందిస్తుంది. అంటే ఈ తూరు పట్టణం అంటే అదొక దేశం, సీదోను పట్టణం అంటే అదొక దేశం. ఈ తూరు పట్టణానికి చేదోడు వాదోడుగా ఏ పని చెప్పితే, ఏ సహాయం కావాల్సి వచ్చినా ఈ సీదోను దేశమే సహాయ సహకారాలు అందిస్తుంది. అంటే ఈ క్రూరముఖమే సీదోను పట్టణంగా చెప్పబడుతుంది. ఈ క్రూరముఖమే మనం గత కాల వీడియోలో చెప్పుకున్నాం, అబద్ధ ప్రవక్త. 7 ఏళ్ల శ్రమల్లోని ఇశ్రాయేలు ప్రజలకి మీదకి 7 రాజ్యాలు 10 మంది రాజులు కలిపి 7 సంవత్సరాలు శ్రమలో మహాశ్రమలు కలిగి చేస్తుంది ఈ సీదోను పట్టణం అని ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. ఆ భూమి నుండి రాబడినటువంటి ఆ క్రూరముఖమే సీదోను పట్టణం ఈ వచనం ద్వారా మనకు అర్థమవుతుంది. దేవుడి కొద్ది మాటలు దీవించును కాక. ఆమేన్.